దేశవ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఎంతగానో ఎదురు చూస్తున్న పథకం అండి ఈ అన్నదాత పథకం. ఈ పథకం ఎప్పటి నుంచి రిలీజ్ అవుతుంది అనేది మనం ఈ వీడియోలో క్లారిటీగా తెలుసుకుందాము. ముందుగా నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసిన వెంటనే కింద వచ్చిన బెల్ ఐకాన్ బటన్ నొక్కడం మాత్రం మర్చిపోకండి. మీరు బెల్ ఐకాన్ బటన్ నొక్కడం వల్ల మీకు అనేది నా సమాచారం నోటిఫికేషన్ లేదా మెసేజ్ ద్వారా అనేది వస్తుందండి. ఇక వివరాలలోకి అయితే వెళ్ళిపోదాము. ఈ పథకం అనేది అన్నదాత సుఖీభవ పథకం. ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల్లో హామీ ఇచ్చిన భాగంగా రైతులకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ప్రతి రైతు కూడా సంవత్సరానికి 10,000 రూపాయల ఆర్థిక సాయం అనేది అందజేస్తాము అని చెప్పడం అయితే జరిగిందండి. తాజాగా వచ్చిన అప్డేట్ ప్రకారం అన్నదాత సుఖీభవ త్వరలోనే శుభవార్త అనేది తెలియబోతున్నట్లు, ప్రస్తుతం ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అర్హతలో ఉన్న రైతులందరూ కూడా రెడీగా ఉండాలని అయితే చెప్పడం అయితే జరిగిందండి. ఇందులో భాగంగా ఈ యొక్క 10,000 రూపాయలు ఈ రైతుల అకౌంట్లో అయితే నేరుగా జమ చేస్తానన్నట్లు సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పడం అయితే జరిగిందండి. ఈ పథకంతో పాటు రెండు పథకాలకు సంబంధించి కూడా తాజాగా అప్డేట్ అనేది రావడం అయితే జరిగింది. మీకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు రావాలి అంటే మీరు కంపల్సరీగా రిజిస్ట్రేషన్లు చేసుకోవాలని అయితే సీఎం గారు చెప్పడం అయితే జరిగిందండి. ప్రతి ఒక్క రైతు కూడా ముందు అంటే 2018 2019 సంవత్సరంలో అన్నదాత సుఖీభవ పథకం ద్వారా డబ్బులు అనేది ఏ విధంగా జమ కాబోతున్నది అనేది మనం తెలుసుకుందాము. అదేవిధంగా దానికి సంబంధించి అప్డేట్ అనేది నేను తెలియజేస్తాను. ఇలాంటి తాజా అప్డేట్లు మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలంటే, మీరు నోటిఫికేషన్ రావాలంటే మీరు తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక మన అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే ఎన్నికల సమయంలో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలో భాగంగా ఈ యొక్క సూపర్ 6 పథకంలో అన్నదాత సుఖీభవకు సంబంధించి టోటల్గా 10,000 రూపాయలు అనేది పెట్టుబడి సాయం కింద ప్రతి ఒక్క రైతుకు కూడా అందజేస్తామని అయితే సీఎం చంద్రబాబు నాయుడు గారు హామీ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. ఈ హామీలో భాగంగా మనకు ఈ సంవత్సరంలోని అన్నదాత సుఖీభవకు సంబంధించి రిజిస్ట్రేషన్లు చేయబోతున్నట్లు, దీనికి సంబంధించిన అర్హత ఉన్న ప్రతి ఒక్క రైతు కూడా సిద్ధంగా ఉండాలని అయితే చెప్పడం అయితే జరిగిందండి. ఈ తాజా అప్డేట్ అనేది రావడం అయితే జరిగింది. అయితే ఈ పథకానికి సంబంధించి ఎన్ని విడతలుగా డబ్బులు ఇస్తారు అని, ఈ పథకం ద్వారా ఎంత అమౌంట్ అనేది ఇవ్వబోతున్నారు, అదేవిధంగా దీనికి సంబంధించి కనుక చూసుకున్నట్లయితే గత ప్రభుత్వంలో రైతు భరోసా కింద 6,000 రూపాయలు అనేది ప్రతి ఒక్క రైతుకు అనేది అందజేయడం అనేది జరిగిందండి. కానీ ఈ ప్రభుత్వంలో అయితే ప్రతి ఒక్క రైతుకు పెంచి 10,000 రూపాయలు అనేది ప్రతి ఒక్క రైతుకు కూడా నేరుగా వారి బ్యాంక్ అకౌంట్లో జమ చేస్తామని అయితే సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పడం అయితే జరిగిందండి. మొన్న జరిగిన అసెంబ్లీ మీటింగ్ సమావేశంలో అయితే ప్రతి ఒక్క రైతుకు కూడా హామీ ఇవ్వడం అనేది జరిగింది. నేరుగా వారి బ్యాంక్ ఖాతాలో జమ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగిందండి. ప్రతి ఒక్క రైతు కూడా కంపల్సరీగా ఈకేవైసీ చేయించుకోవాలండి. ఈకేవైసీ చేయించుకున్నట్లయితే ప్రతి ఒక్క రైతు కూడా ఇటువంటి పథకాలకు అర్హులుగానే ఉంటారు. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని విషయాలు మనం నెక్స్ట్ వీడియోలో ఇంకా క్లారిటీగా తెలుసుకుందాము.